ఈరోజు సప్పావారి వీధి, ఇన్నిస్పేట, రాజమండ్రిలో moksha dental clinic మా అబ్బాయి చే ప్రారంభించబడింది. దీనికి ముఖ్య అతిథులుగా రౌత్ సూర్యప్రకాశ్రావు గారు, రూడా చైర్మన్, శివరాం సుబ్రహ్మణ్యం గారు, మాజీ ఏపీఐఐసీ చైర్మన్ గారు, తర్వాత మన పాండురంగరాజు గారు, జనరల్ మెడిసిన్, తర్వాత చెక్క మురళీ కృష్ణ గారు, Dental College head of the department, వీరందరూ కూడా వచ్చి మా యొక్క క్లినిక్ని ప్రారంభించడం జరిగింది. ఈ క్లినిక్ యొక్క ముఖ్య ఉద్దేశం అందరికీ కూడా, సామాన్యులు కూడా అందుబాటుగా ఉంచుతూ సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో మా అబ్బాయిని ఈ వృత్తిలో ప్రోత్సహించడం జరిగింది. నాకు విద్యా వృత్తి అనేది నా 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 యొక్క స్కూల్ ద్వారా కొంతవరకు తెలియపరచడమైంది. ఈ వృత్తిలో కూడా మా బాబుని ఎంకరేజ్ చేస్తారని తలుచుకున్నాను.
ఈరోజు రాజమండ్రి కోట్పల్లి బస్ స్టాండ్ బ్యాక్ సైడ్ సాయిబాబా టెంపుల్ దగ్గర మోక్ష డెంటల్ ఎక్స్పర్ట్స్ అన్నది స్టార్ట్ చేశాము. నా పేరు శివానందం అండి. ముఖ్య అతిథులుగా రౌత్ సూర్యప్రకాష్ రావు గారు, శివరాం సుబ్రహ్మణ్యం గారు, పాండురంగరాజు గారు, తర్వాత మురళీకృష్ణ గారి చేత ప్రారంభోత్సవం జరిగింది. తర్వాత మన క్లినిక్లో ఇప్పుడు నాది రూట్ కెనాల్ స్పెషలైజేషన్ అండి. మన క్లినిక్లో రూట్ కెనాల్స్, తర్వాత implants, we are well well equipped and with modern facilities. మీకు అందరికీ అందుబాటు ధరల్లో, తర్వాత చాలా నాణ్యమైన వైద్యం అందించాలని కోరుకుంటూ ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాము.
ఇంకేమేమి ఉన్నాయి మన క్లినిక్ లో స్పెషలైజేషన్స్ కానీ, లేకపోతే ఎక్విప్మెంట్ కానీ, ఎట్లాంటి లేటెస్ట్ లో ఉన్నాయి?
ఇంకా అలా అంటే ఆర్విజీ సెన్సార్స్ అవన్నీ అలా ఏమని చెప్పచ్చు. తర్వాత క్వాలిటీ స్టెరిలైజేషన్ ప్రోటోకాల్ ఫాలో అవుతామండి. తర్వాత ఎక్స్రేస్కి అది వెంటనే వేరే ల్యాబ్స్కి అది వెళ్ళకుండా మన దగ్గరే ఆర్విజీ సెన్సార్స్తో ఎక్స్రేస్ వెంటనే తీసుకోవచ్చు. అది చైర్ సైడ్ అసిస్టెన్స్ ఉంటుంది. తర్వాత ఇంప్లాంట్స్ అది వెంటనే వేసుకోవడానికి ఫిజియో డిస్పెన్సర్స్ అవి అవైలబిలిటీ ఉన్నాయి. తర్వాత ఏమైనా ఏ ఏ రకంగా అయినా డెంటల్ సమస్యకి కావాల్సిన ఏ ఏ ఇబ్బందులు వచ్చినా అన్ని రకాలుగా ఇక్కడ ట్రీట్మెంట్ చేయడానికి మేము రెడీ అయ్యాము. ఇప్పుడు మేము స్టార్ట్ చేసిన ఎక్విప్మెంట్ అడ్వాన్స్డ్ అయినా కానీ నేను, మా నాన్నగారు, మా మా దృష్టితో మేము అందరికీ అందుబాటు ధరల్లోనే ఉండాలని మేము నిశ్చయించుకుని స్టార్ట్ చేస్తున్నామండి.
గారు 36 ఇయర్స్ నుంచి ఇక్కడ రంభావర్సి డౌన్లో మంగళవారపేటలో Netaji English medium school correspondent and principal అండి. నేను అదే స్కూల్లో చదువుకున్నాను. అక్కడ స్కూల్లో ఫీజెస్ అన్నీ కూడా చాలా తక్కువ, అందరికీ ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి అందరికీ అందుబాటులోనే అందరికీ విద్య అందరికీ అందించారండి. అలాగే నన్ను ఇంకా సర్వీస్ మోటోతో అందరికీ ఎక్కువగా సర్వీస్ చేయాలనే చెప్పి నన్ను మా అక్కని కూడా మెడికల్ సైడ్ ఇద్దరిని ఫుల్ ఇప్పుడు దాకా మాకు చాలా బ్యాక్ ఎండ్గా మేము ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నామంటే మా నాన్నగారు ఎంత కృషి చేశారో అది మాకే తెలుస్తుంది. తర్వాత ఇప్పుడు మేము ఆయన దగ్గర నుంచి నేర్చుకుంది ఏంటంటే అందరికీ ఉన్నత వైద్యము అందరికీ అందుబాటు ధరల్లోనే ఇద్దామన్నది మేము స్టార్ట్ చేస్తున్నాము. మీ అందరి సహకారంతో మమ్మల్ని కూడా 9:30 నుంచి ఈవినింగ్ 8:30 దాకా అవైలబిలిటీ ఉంటుందండి.
హాస్పిటల్ హాస్పిటల్ టైమింగ్స్.